హాయ్ అండి, ఈరోజు భోగి కదండి. భోగి మా పిల్లలకైతే వాళ్ళైతే వేద్దామని బొబ్బరి పప్పు అయితే నానబెట్టానండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి వాళ్ళకైతే నా ఐదు అయితే ఉల్లిపాయలండి, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. సాల్ట్ వేసుకున్నానండి కొంచెం. ఇంకో చూడండి ఎలా వేస్తున్నాను. చూసారండి ఎలా వచ్చినాయో వడలు. అయిగోండి. ఇగో ఫ్రెండ్స్, వడలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇగో ఫ్రెండ్స్, బొబ్బరి వడలు వేసానండి. చికెన్ కూర అయితే వేసుకున్నానండి కొంచెం. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.